హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా అత్తమ్మ వర్షం పడుతుందని మా పాప వాళ్ళకి చక్రాలు చేస్తుంది. చూడండి, చిటికలో చేసేస్తుంది.
వేసా ఓం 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 వేస్తుండ చిటికెడు.
ఏమేం చేస్తున్నావు, దే ఏం కావాలి చెప్పు అత్తమ్మ. ఫస్ట్ వరిపిండి తీసుకున్నారు. వరిపిండిలో వామ, చెప్పు పెద్దగా చెప్పు, పెద్దగా అరుస్తూగా కోపం వస్తే.
ఓం వేస్తుండ నాకు రాదు రాకుండా. ఇది ఇది వాము చిటికెడు వేసిన.
కొంచెం వామేసిందండి నలిపి. వరిపిండేనండి, శనగపిండి తీసుకోలేదు. అంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి శనగపిండి వాడకూడదని.
ఇదిగో చిటికెడు పసుపు
కొంచెం చిటికెడు పసుపు. అబ్బో, మా అత్తమ్మ కూడా ఫామ్లోకి వచ్చింది. నెక్స్ట్ పాలేస్తానంటవే ఇవాళ.
వేయాల.
కొంచెం కారం వేస్తున్నావా?
కొంచెం కారం. ఓయ్ నువ్వు పాము భయపడి బాగుతావే.
నో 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 సాల్ట్ సరిపడా, మళ్ళీ సరిపోతే కలిపిద్ది, చూసే కలుపుకుంటారు.
సాల్ట్ మళ్ళీ ఓ
కాలిద్ది కాలిద్ది.
బాగానే ఉంది బుజ్జమ్మ.
సరే వెయ్యి. మొన్నటి వరకు ఫ్రిడ్జ్లోనే ఉంది అది.
ఇదిగా డాల్డా వేస్తుండ,
కొంచెం డాల్డా అండి, క్రిస్పీగా రావటానిక బొరుగు బొరుగు అంట మా అత్తమ్మ భాషలో.
బాగా బురుగు బురుగు అంటాయి.
మా అమ్మాయి చూడండి పాక్కుండా వెళ్ళిపోతుంది.
ఏంది ఏమన్నా నీకు కానీ కానీ ఏమి లేదులే.
చూడండి, ఇప్పుడు కొంచెం పెరుగు మీద ఉన్న మీగడ వేస్తున్నాము. ఎంత అత్తమ్మ స్పూనా?
అంటే
ఏ రౌడీ ఇక్కడ రాకు, ఉంది వేయినా? అది అలా వెయ్యాలి.
చాలు చాలు.
బిట్టిగాడు ఒక రెండు చాలు. డాడీ ఇది టేబుల్ మీద పెట్టరాపు. Go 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 go.
Let me keep.
Yes, keep in the table, keep on the table.
She's eating that.
English నేర్చుకోవాలి బాబుయ్య నీలాగా. Fast fast fast.
Coming, coming.
చూడండి, అలా మొత్తం మంచిగా కలుపుకోవాలి.
Oh, what is it?
Water పోసే లోపే కలుపుకోవాలి. ఒట్టి వరిపిండి వేసారండి అత్తమ్మ. వరిపిండి, ఉప్పు, కారం, వాము, కొంచెం పసుపు. పెరుగు మీద మీగడ ఉంటుంది కదండి, ఆ మీగడ వేసింది అత్తమ్మ. కొంచెం డాల్డా వేసింది బొరుగు బొరుగు అని రావాలని. బాగా కలుపుకొని వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటా పిసుకుతున్నారు.
Squeezing.
Squeezing అని మనకు తెలుసా, నాయనమ్మకి చెప్పొద్దు అట.
Squeezing.
ఇలా మంచిగా కలుపుకోవాలి మొత్తం. ఇలా అయితే గ్యాస్ ట్రబుల్ కూడా రాదండి.
ఉప్పు
ఒక్క నిమిషం అత్తమ్మ,
నోట్లో పెట్టుకోవాలి.
నన్ను చూడమన్నా ఉప్పు నేను చూస్తే మీరు తిన్నట్టే. నేను చాలా చప్పగా తింటా ఫ్రెండ్స్, అందుకే నేను అంటున్నాను.
కారం
ఉప్పు మీకు చాలదు అత్తమ్మ.
కారం వేసిన కలగకపోతే ఇప్పుడు
కారము సరిపోయిద్దిలే, తినలేరు మీరు.
నేను తిన్నాను ముందు అందరికన్నా.
నాయనమ్మ చపాతీ పిండి తిన్నట్టు తింటది.
ఉప్పు సరిపోదు.
నేనైతే నాయనమ్మ ఎప్పుడు పిండి తింటూ చూడలే, ఇదే ఫస్ట్ టైం చూడడం.
సరిపోయిద్దా మీకే? నాకు సరిపోయింది, మీరు ఎక్కువ తింటారు కదా ఉప్పు అందుకు.
ఎక్కువ తిన్నా ఏమో
ఇంక దేనికి వాడకులే, అయిపోయిందా?
ఏముంది లేదు దానికి. వేసిన
Ma, take my books.
Keep here,
And take this also.
close that one also.
I'm closing that. I'm not keeping this. Can I write now?
Yes, third question. After finishing you will start Hindi.
Hindi.
Yes,
Uh, I want to start social only.
సోషల్కి time ఉంది, హిందీ ఫినిష్ అయ్యి సైన్స్ ఆఫ్టర్ నీకు హిందీ అనుకుంటా నేను. టైం టేబుల్ చూడు ఒకసారి, చెక్ చేసుకో, దాన్ని బట్టి చదువుకో.
లేకపోతే నీ ఫోన్లో వస్తుంది కదా.
మా నాయనమ్మ పిండి కలిపాక చూస్తాను. First you will write.
Granny mixed after.
చూడమ్మా.
సరిపోయిందిలే, సరిపోయింది అత్తమ్మ. వీళ్ళే కదా తినేసారు. ఇది బాగుంటే ఈసారి కొంచెం బల్క్లో చేసుకోవచ్చు కదా, గ్యాస్ ట్రబుల్ కూడా రాదు కదా. ఇంకా అచ్చం వరిపిండి కాబట్టి.
లేదు రాదు.
అదిగో పిండి శాస్త్రం వచ్చింది నీకు, మళ్ళీ తినేటట్టు నీ అమ్మాయి పిండిని. మా బిట్టిగా చూడండి, ఉట్టి పిండి పెట్టమని అడుగుతుంది.
నాకు నూనె గిద్దరు వేయాలి.
మురుకులు గిద్దలా అక్కడే ఉన్నాయి.
మరి వస్తుంది
నూనె ఇచ్చేది షాప్కి వెళ్దామంటవా?
నూనె అమ్మా వేయను.
కాదు, షాప్కి వెళ్తే అమ్మంటావా?
ఏంది ఆడ ఉరి బియ్యం తగులుతుంది.
అక్కడే ఉందిగా. సరిగ్గా పడలేదా? జల్లెడేయాలేమో.
ఉరి బియ్యం తగిలే.
ఏం లేదే, నాకేం తగలలేదు. బిట్టు బిట్టు హాయ్ చెప్పు, ఇక్కడ చూడు, హాయ్ హాయ్ బిట్టు.
వెళ్దామా? దాదా ఎక్కడున్నారు? ఆఫీస్కి వెళ్ళారుగా. ఇంకెందుకు తడి చేస్తున్నావా? బిగుసుకుంటుందనా?
తీసుకున్నా మరి ఇది కూడా తడి చేసి పెట్ట పెట్టుకోవాలి. పిండి బాగానే వేసింది కానీ పిండి వంట ఏడన్నా వంట కట్టినట్టుంది, బియ్యం కాదు.
కలిపేటప్పుడు ఇది డాల్డా వేసినప్పుడు ఉండగట్టిద్ది అక్కడక్కడ వేడి తగిలితే. నువ్వేంటి పోస్ట్ చేయకుండా ఉట్టిపిండి తినేటట్టున్నావు అమ్మే అంట. పెట్టుకున్నాం అత్తమ్మ అందులో పిండి మురుకులు గిద్దెలో పెట్టావా?
పెట్టుకున్నాను, పిండి పెట్టుకున్నాము.
మన ఊర్లో ఏమంటారు వాటిని? చక్రాల గిద్దెలు అంటారు.
చక్రాలు గిత్తలు అంటారు.
కొంతమంది మురుకులు గిద్దెలు అంటారు, మురుకులు కొట్టం అంటారు, కారపూస గిద్దెలు అంటారు. కాగిందా లేదు చూస్తున్నావా? కాలేదు, జాగ్రత్త. ఇది తీసైనా అది ముందు పెట్టుకుంటావా?
పెట్టుకున్నా.
జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త. ఇడ్లీ ఉన్నట్టున్నాయి, జాగ్రత్త. అది పెట్టుకోవాలి సరే. అదే ఇందాక కొంచెం టైట్ అయింది అందుకని ఇంకా అయిపోయింది, కొద్దిగా పెట్టాను. అది పెట్టేస్తే నేను పెట్టిస్తాను. చుట్టలాగా వస్తే టేస్ట్ బాగానే ఉంది, బొరుగు బొరుగు అంటుంది.
చుట్టా ఇదే ఉన్నాయి గిద్ద బొక్కలు లేవు, బొక్కలు లేవు,
రంధ్రాలు దిగవంట.
రంధ్రాలు లేవు.
అది తీసుకోపోయినా పెద్ద జాలి
తిరగేయనండి. అయ్యే అన్నీ అయ్యే ఉండేకు మరి పిల్లలు ఏంటని మంది పోతే దీని నిండా వత్తంలా
పెట్టేదా ఇంకా? చూసాలే నేను, అప్పుడు తెచ్చావుగా.
చేసినా కూడా ఒకసారి
తెచ్చి ఎత్తుకుపోతుంది అప్పుడు బ్యాగ్లో పెట్టుకొని సాదమ్మ అడిగిందంటే చాలే.
వస్తున్నాయి బాగా.
అవి అవి వెడల్పు ఉన్నాయని వీటిని రిబ్బన్ పకోడీ అని అంటారు. అక్కడైతే డబ్బులు అంటారా?
ఇదిగో డబ్బాలు చేసాము అంటే.
చెప్పు. మా అత్తమ్మ దబ్బలు చేసిందంట, వీటిని దబ్బలు అంటారంట. సరే, బాయ్.